జనసేన నాయకులు కావటి రవికుమార్ సోదరులు కావటి వెంకట ప్రసాద్ నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని ONGOLE నగరంలో సేవా కార్యక్రమం చేపట్టారు. హౌసింగ్ బోర్డులోని Bommarillu నందు చిన్నారులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బాలినేని ప్రణీత్ రెడ్డి పాల్గొని చిన్నారులకు అన్నదానం చేశారు. ముందుగా కావటి ప్రసాద్ చిత్రపటానికి బాలినేని ప్రణీత్ రెడ్డి, గొర్రెపాటి శ్రీనివాసరావుతో పాటు పలువురు జనసేన కార్పొరేటర్లు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం చిన్నారులకు పండ్లు, బుక్స్ పంపిణీ చేశారు. చేసి చిన్నారులకు భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా గొర్రెపాటి శ్రీనివాసరావు మాట్లాడుతూ కావటి ప్రసాద్ అందరితో మంచిగా మెలిగేవాడని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ఈదర చిన్నారి, మలగా రమేష్, ఇంతియాజ్, ఇంతిజార్, వైఎస్ఆర్ ఎంపీపీ శ్రీనివాసరావు, గోలి తిరుపతిరావు, బాకా బ్రదర్స్, కోట వీధి ముస్లిం నాయకులు పాల్గొన్నారు.
అమ్మ తమ్ముడు సెల్ ఫోన్ ఇంట్లో.
వెళ్ళి వాయిస్ మంచి అన్నాం అనుకో, వాయిస్ చేస్తే పోతుంది బయట.
కానీ కానీ.
డబ్బు కుర్రాళ్ళ.
కాబట్టి ప్రసాద్ నా మిత్రుడు, నా సోదరుడు చనిపోయి ఈ రోజుకి నాలుగు సంవత్సరాలు అయింది. నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రసాద్ విషయం కొంతమందికి ఇక్కడ తెలియకపోవచ్చు. ఎప్పుడు మాతోనే ఒక తమ్ముళ్ళలాగా నా వెంబడి తిరుగుతూ ఉండేటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి. అది జ్ఞాపకం ఉంచుకొని వాళ్ళ సోదరుడు రవి ప్రతి సంవత్సరం కూడా ఎక్కడా మిస్ కాకుండా ఈ బొమ్మరిల్లు కార్యక్రమాన్ని చేపడుతున్న దానికి ముందుగా రవికి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నా. ప్రతి సంవత్సరం కూడా ఆ ప్రసాద్ పేరు మీద ఇక్కడ పేద పిల్లలకి బుక్స్ ఇవ్వటం, అలాగే వాళ్ళకి భోజన వసతి కల్పించడం అనేది నిజంగా చాలా మంచి కార్యక్రమం. ఇలాగే ప్రసాద్ పేరు మీద ఇతర కార్యక్రమాలు కూడా చేయటం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇంకా రాబోయే దీనిలో కూడా ప్రసాద్ పేరు మీద ఇటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి మా అందరి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి కావటి రవికి మరొకసారి మా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ సెలవు.
ఈరోజు మా అన్న స్వర్గీయ కావటి వెంకట ప్రసాద్ గారి నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని యథావిధిగా ప్రతి సంవత్సరం చేసే కార్యక్రమంలో భాగంగా బొమ్మరిల్లులో ఈ సంవత్సరం కూడా అదే తంతున మరి నాలుగవ వర్ధంతి కార్యక్రమం మరి బొమ్మరిల్లులో చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి యువ నాయకులు Balineni Praneeth Reddy గారు, అలాగే అన్న గొరిపాటి శ్రీనివాసరావు గారు, అలాగే గోల్ తిరుపతిరావు గారు, మలగా రమేష్ గారు, మిత్రుడు ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ ఇంతిజార్ గారు, అలాగే నా మిత్రులు, నా తమ్ముళ్ళు, నా మేనల్లుళ్ళు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు అలాగే అన్న ఈదల చిన్నారి గారు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమం గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇదే బొమ్మరిల్లులో కంటిన్యూ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నాలుగు నెలల్లో నాలుగు కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాం. అలాగే ఇదే కార్యక్రమాలు కంటిన్యూషన్ బతుకున్నంత వరకు మరి నెక్స్ట్ మంత్ జూలై థర్టీ ఫస్ట్న మహమ్మద్ రఫీ వైది, అలాగే ఆగస్టు ట్వంటీత్న అన్న సింగరాజు వెంకటరావు గారిది, అలాగే సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న మా నాన్న మా నాన్నగారిది. ఈ నాలుగు కార్యక్రమాలు యథావిధిగా ప్రతి కార్యక్రమానికి కూడా బాబు అందుబాటులో బాబు, లేకపోతే అన్న వాసన్న అంటే వాసన్న, అలాగే జనసేన పార్టీ నాయకులు వాళ్ళందరూ కూడా వాళ్ళ సమక్షంలో ఈ కార్యక్రమాలు కంటిన్యూషన్ చేస్తానని చెప్పి మరోసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.